అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో స్నానం చేస్తూ ఈ మూడు మంత్రాలు తప్పకుండా జపించాలి. ఏడు తరాల పాపాలు నశిస్తాయి. అసలు కార్తీక మాసంలో స్నానం చేస్తూ ఏ మూడు మంత్రాలు జపించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో స్నానం చేస్తూ ఈ మూడు మంత్రాలు జపించండి. ఏడు తరాల పాపాలన్నీ మటుమాయమైపోతాయి. కార్తీక మా అంటే కార్తీక మాసం అంటే శ్రీ మహావిష్ణువు స్వయంగా అత్యంత పవిత్రమైనదని చెప్పిన మాసం. ఈ కార్తీక మాసంలోనే ప్రతి ఉదయం కూడా సాధారణమైనది కాదు. అది ఒక అద్భుతమైన సమయం. దేవతలు స్వయంగా భూమి మీదకి దిగి వచ్చి ప్రతి నది, ప్రతి చెరువు, ప్రతి జలాశయాన్ని పవిత్రం చేస్తారు. కాంతి నీటిలో పడి మెరుస్తుంది. ఇవన్నీ కలిసి ఒక దివ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. దేవుడు సన్నిహిత్యంలో కార్తీక మాసంలో స్నానం అంటే కేవలం శరీరాన్ని శుభ్రం చేయడమే కాదు, అది ఆత్మశుద్ధి. మన కర్మలను జన్మ జన్మాంతర పాపాల నుంచి ముక్తి పొందడానికి ఒకే ఒక్క మార్గం మన పెద్దలు చెప్తారు. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి దేవుడు ప్రభువును స్మరించే వారికి ఏడు జన్మల పాపాలు ఒక చుక్కతోటి నీటితోనే కరిగిపోతాయని. కార్తీక మాసంలో స్నానం చేస్తూ మూడు పవిత్ర మంత్రాలు జపిస్తే ఏడు జన్మల పాపాలు తనంతట తానే నశించిపోతాయని. ఈ మంత్రాలు కేవలం పదాలు కావు, అవి బ్రహ్మాండాన్ని సృష్టించడం, ధ్వనుల్లో దేవుణ్ణి ప్రసన్నం చేసేది. ఇవి కార్తీక మాస స్నాన సమయంలో తప్పకుండా జపించాలి. అవి మీ జీవితంలో ఉన్న చీకటిని తుడిచిపెట్టి మీ జీవితంలో వెలుగు నింపుతాయి. కార్తీక మాసంలో నది స్నానం చేస్తూ ఈ మూడు మంత్రాలు జపించిన వారిపై ఏ పాపాలు అంటవు. ఈ కార్తీక మాసంలో స్నానం చేస్తూ ఈ మూడు మంత్రాలు జపిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. అయితే ఈ ఉదయం ఆకాశం మెల్లగా బంగారపు రంగులోకి మారిపోతుంది. చల్లటి గాలి శరీరాన్ని తాకుతుంది. చుట్టూ తులసి వాసన వ్యాపిస్తుంది. పక్షుల మధుర స్వరాలు వినిపిస్తాయి. మనసు లోపల నుంచి ఏదో పిలుపు వినిపిస్తుంది. ఈ రోజు విశేషమైనది. ఈ స్నానం కేవలం శరీరానికి కాదు, ఆత్మకు. ఎవరైనా కార్తీక మాసంలో భగవన్నామ స్మరించి స్నానం చేస్తే అతను సర్వ పాపాలు విడిచిపెట్టగలరు. ఈ మాసం జలదేవతలు స్వయంగా పవిత్రమవుతారు. భక్తితో స్నానం చేసే వారిపై భగవాను శ్రీహరి కృప వర్షిస్తుంది. ఈ సమయంలో మీరు కేవలం మూడు మంత్రాలు జపించాలి. మొదటిది ఓం నమో భగవతే వాసుదేవాయ, రెండోది ఓం నమో నారాయణాయ, మూడోది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు చేయవలసింది, మీరు ఉదయాన్నే లేచి తూర్పు దిక్కు వైపు ముఖం పెట్టి నిలబడాలి. ముందు రాగి నీటిలో నీరు నింపి ఉంట ఉంచుకోవాలన్నమాట. రాగి చెంబులో అందులో తులసి ఆకులు వేసుకుని మీరు రెండు చేతులు జోడించి కళ్ళు అంటే కళ్ళు మూసుకొని మనసులో దేవుడికి ప్రణామం చేసుకుని మీ మనసులో ఒక సంకల్పం చెప్పుకోవాలి. ఓ ప్రభువా, ఈ నీటి ద్వారా నా అన్ని పాపాలు పోగొట్టి మీ ఆశీర్వాదం ఇవ్వండి. ఇప్పుడు మొదటి అంటే మొదటి నీళ్లు తలపై పోస్తూ మెల్లగా అంటే మెల్లని స్వరం జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ పదాలు పెదవుల నుంచి వచ్చినప్పుడు లోపల అశుద్ధతంతా కరిగిపోయినట్లుగా అనిపిస్తుంది. ఈ మంత్రం కేవలం పదాలు కాదు, ఆత్మ పిలుపు.
ప్రతి అక్షరంలో భగవాన్ వాసుదేవుని యొక్క తేజస్సు ఇలా ఉన్నప్పుడు మీరు అనుభవిస్తారు. మనసు బరువు తగ్గిందని ఏదో అదృశ్యం అంటే అదృశ్య శక్తి తలపై ఆశీర్వాదం పెడుతున్నట్లు. ఇప్పుడు రెండవ చెంబు తీసి జపించండి. ఓం నమో నారాయణాయ. ఈ నమ అంటే ఈ నామం ఉచ్చరించినప్పుడు మీ చుట్టూ వాతావరణం పవిత్రమవుతుంది. నారాయణ నామం వినగానే మనసులో బాధ్యత దిగులు పోతుంది. ప్రతి చుక్కలో కరుణ ప్రవహిస్తుంది. నీరు శరీరంపై పడుతున్న లోపల పాపాలు బయటకు బయలుదేరుతాయి. ఈర్ష్య, కోపం, ద్వేషం అంతా మాయమవుతాయి. ఇప్పుడు మూడో చెంబు తీసి ప్రేమతో జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే నీ మంత్రాన్ని మోక్ష మంత్రమే కాదు, భక్తి రుచులు కూడా ఇస్తుంది. మీరు దీన్ని జపిస్తున్నప్పుడు మీ హృదయం మధుర సంగీతంతో నిండిపోతుంది. ఇది భగవాన్ ప్రేమ పిలుపు. జపంతో ఈ నీరు బాహ్యమని మాత్రమే కాదు, మనసు లోతుల్లో దాగిన దుఃఖాలను కూడా పోగొడుతుంది. ఇప్పుడు ఈ క్రమాన్ని పునరు అంటే పునరావృతం చేయండి. మూడో చెంబు మంత్రాన్ని ప్రతిసారి కాస్త మెల్లగా, కాస్త బిడియంగా ప్రతి మాటను కూడా అనుభవించండి. నీరు మీ తల నుంచి పాదాల వరకు ప్రవహిస్తుంది. అందులో మీ అధర్మాలు, తప్పులు, దుఃఖాలు, మోహాలు అంతా కూడా మటుమాయమవుతాయి. మెల్లగా మీ శరీరం చల్ల నీటితో తడిచిపోతుంది. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని శ్వాసను స్థిరపరచండి. శ్వాస లోపలికి తీసుకున్నప్పుడు భగవాన్ విష్ణు మీ హృదయంలో అంటే ఉన్నట్లుగా ఆలోచించుకోండి. శ్వాస బయటికి వదిలినప్పుడు అదే నెగిటివ్ ఆలోచనలు ఆ శ్వాస బయటికి వెళ్తున్నట్టుగా అనుభవించండి. ఆ దేవుని కృప, అదే స్నానం అసలు అర్థం. ఇప్పుడు మీ మనసులోనే వాసుదేవాయ నమః, ఏ హే నారాయణాయ, హే కృష్ణ, నన్ను మీ పవిత్ర చరణాల్లో స్థానం ఇవ్వండి. నా జీవితం నుంచి అహంకారం, లోభం, బయట అంటే భయం తుడిచివేయండి. తర్వాత మొత్తం నా శరీరంపై నీరు పోస్తూ ప్రతిసారి ఈ మంత్ర పునరుద్ధం చేయండి. తలపై నీరు పోస్తున్నప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయని, నుదుటిపై కళ్ళ అంటే కళ్ళపై పోస్తున్నప్పుడు ఓం నమో నారాయణని, హృదయంపై పోస్తున్నప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరిని అనుకోండి. ఇది సాధారణ నీరు కాదు, స్వయంగా గంగా యమున రూపం. కార్తీక మాసంలో ప్రతి నది, చెరువు, బావి పవిత్రమవుతాయి. మీరు ఈ మూడు మంత్రాలను భక్తితో జపిస్తున్నప్పుడు ఈ నీరు మీ లోపలని నెగిటివ్ని పోగొడుతుంది. మీ హృదయాన్ని శుభ్రం చేసి మిమ్మల్ని దేవునికి మరింత దగ్గరగా చేస్తుంది. ఇప్పుడు స్నానం ముగిసిన తర్వాత చేతులు జోడించి కాసేపు మౌనంగా ఉండండి. కళ్ళు మూసుకునే మూడు మంత్రాలు మనసులో మళ్ళీ జపించండి. మెల్లగా మాటల్ని అనుభవించండి. వాటి లోపల శక్తిని గుర్తించండి. ఈ మంత్రాలు కేవలం ఉచ్చారణ కాదు, భగవంతునితో సమానం. ఇప్పుడు మీ మనసులో ఏ ప్రభువా, ఈ శరీరం మీది, ఈ మనసు మీది, ఈ జీవితం మీది. ఈ రోజు నుంచి ప్రతి శ్వాస మీ నామంతో మొదలవుతుంది. మెల్లగా చేతులు జోడించి తల వంచి చివరిసారి భక్తితో మూడు మంత్రాల ఒకేసారి చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని, ఓం నమో నారాయణాయని, హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఇప్పుడు కళ్ళు తెరవండి. చూడండి, మీ చుట్టూ వాతావరణం ఎంత శాంతంగా ఉంటుందో. కిరణాలు, నీటి చుక్కలు మెరుస్తున్నా స్వయంగా భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టు మీ మనసు ఎప్పుడు కూడా ఆత్మ సంతోషంగా ఉంటుంది.
కర్మల స్నానం ముక్తి స్థాన లోపల మంచి స్వరం వినిపిస్తుంది. అయితే నా పాపాలు బయలుదేరాయి, నా మనసు పవిత్రమైనది పవిత్రమైంది, నా లోపల ప్రభువు నామం మాత్రమే. ఇప్పుడు ఈ మూడు మంత్రాలు మీ జీవిత భాగమవుతాయి. ప్రతి ఉదయం కూడా, ప్రతి స్నానం, ప్రతి కష్టంలో కూడా నీటిని స్మరించండి. అయితే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణాయ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మూడు నామాల్లోని ముక్తి ఉంది, ప్రేమ ఉంది, సర్వజన్మల పాపాలు మాయం చేసే శక్తి ఉంది. ఈ రోజు నుంచి స్నానం మొదలు మీ జీవితం మొత్తం దేవుడి స్నానం అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.